జార్ఖండ్ 14వ సీఎంగా హేమంత్ సోరెన్ ఇవాళ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీనికోసం రాంచీలోని మొరాబాది గ్రౌండ్లో అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. సాయంత్రం 4 గంటలకు హేమంత్ సోరెన్తో గవర్నర్ సంతోష్ కుమార్ గంగ్వార్ ప్రమాణం చేయించనున్నారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సహా ఇండియా కూటమిలోని కీలక నేతలు హాజరు కానున్నట్లు తెలుస్తోంది. దీంతో రాంచీలో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు అధికారులు. జార్ఖండ్ చరిత్రలో వరుసగా రెండోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసే వ్యక్తిగా హేమంత్ సోరెన్ నిలవనున్నారు. అలాగే ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించడం ఇది నాలుగోసారి కావడం విశేషం. అసెంబ్లీ ఎన్నికల్లో బర్హైత్ స్థానం నుంచి విజయం సాధించారు హేమంత్ సోరెన్. రాష్ట్రం ఏర్పడి 26 ఏండ్లైనా ఇప్పటి వరకు ఏ పార్టీ వరుసగా రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జేఎంఎం నేతృత్వంలోని కూటమి భారీ విజయం సాధించింది. మొత్తం 81 సీట్లలో 56 స్థానాల్లో కూటమి గెలుపొందింది. జార్ఖండ్ 14వ సీఎంగా హేమంత్ సోరెన్ ఇవాళ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీనికోసం రాంచీలోని మొర్దాబాద్ గ్రౌండ్లో అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. సాయంత్రం 4 గంటలకు హేమంత్ సోరెన్తో గవర్నర్ సంతోష్ కుమార్ గంగ్వార్ ప్రమాణం చేయించనున్నారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సహా ఇండియా కూటమిలోని కీలక నేతలు హాజరు కానున్నట్లు తెలుస్తోంది. దీంతో రాంచీలో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు అధికారులు. జార్ఖండ్ చరిత్రలో వరుసగా రెండోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసే తొలి వ్యక్తిగా నిలవనున్నారు హేమంత్ సోరెన్. అలాగే ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించడం ఇది నాలుగోసారి కావడం విశేషం. అసెంబ్లీ ఎన్నికల్లో బర్హైత్ స్థానం నుంచి విజయం సాధించారు హేమంత్ సోరెన్. రాష్ట్రం ఏర్పడి 26 ఏళ్లైన ఇప్పటి వరకు ఏ పార్టీ వరుసగా రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జేఎంఎం నేతృత్వంలోని కూటమి భారీ విజయం సాధించింది. మొత్తం 81 సీట్లలో 56 స్థానాల్లో కూటమి గెలుపొందింది.